హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచుల ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీ చల్ల చల్లని చినుకులు పడే టైంలో కొంచెం వేడివేడిగా టేస్ట్గా ఉండే అటుకుల మిక్చర్ తయారు చేసుకుందాం. తయారీ విధానం, కావాల్సిన పదార్థాలు. ఇదిగోండి, అటుకులు తీసుకున్నాను. ఇవి దొడ్డు అటుకులు అండి, కొంచెం మందంగా ఉంటాయి చూడండి, పల్సగా కాకుండా ఆ అటుకులు అన్నమాట. శనక్కాయ విత్తనాలు సగం గిన్నె, పావు గిన్నె పుట్నాల పప్పు, పప్పులు అంటారు కదా అవి. అటుకులు అయితే 2 గిన్నెల అటుకులు తీసుకున్నాను. ఇవన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే వడ్లని బాగా నానబెట్టి ఉడికించి వాటిని ప్రెస్ చేసి మిల్లు పట్టించినప్పుడు అటుకులు వడ్లది పైన ఉండే పొట్టు కూడా ఉంటుంది ఇందులో. ఇంకా అవి మనము ఇలాగ తయారు చేసుకున్నప్పుడు, మిక్చర్ తయారు చేసుకున్నప్పుడు బాగోదు కాబట్టి ఈ అటుకుల్ని మనం చెరుక్కోవాలండి. ఇలాగ చివర్లలో చెరిగినప్పుడు పొట్టు ఎగిరిపోతుంది, చక్కగా శుభ్రం అయిపోతాయి. ఇంకేమన్నా నల్లగా ఉంటే తీసేసుకోవాలి. నేనైతే ఆయిల్లో వేపట్లేదండి, ఆయిల్లో కూడా వేపుకోవచ్చు. అయితే మనం వెయిట్ లాస్ కోసం కూడా మనం కొంచెం ట్రై చేస్తుంటాం కాబట్టి అలాంటి వాళ్ళు ఇలాగా ఉట్టివే వేపుకోవచ్చు. ఒకవేళ లేదు మాకు ఇంకా టేస్ట్గా కావాలంటే మనం వడియాలు అప్పడాలు వేపుకున్నట్లు ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి. నేనైతే ఇప్పుడు ఉట్టిగానే వేపుతున్నానండి. ఫస్ట్ వీటిని కొంచెం ఇలాగ వేపుకొని కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అటుకులు కూడా చిన్నగా అవుతాయండి వేగితే. కాకపోతే ఇలా కొంచెం ఆరిన తర్వాత చేతితో నలిపితే మన మరమరాలు విరుగుతాయి చూడండి, అలాగ విరిగిపోతాయి ముక్కలు ముక్కలుగా. ఇలాగ చేసి కొంచెం మనం ఒక సపరేట్ గిన్నెలో వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ ఎక్కువగా వేపట్లేదు, కొంచెం కొంచెంగా వేసి నేను వేపుకుంటున్నాను. 2 గిన్నెలే కదండి, చిన్న బాండి పెట్టుకున్నాను అందుకని. ఇలాగా చక్కగా మనం వేపుకోవాలి. ఇప్పుడు పిల్లలకి అంగన్వాడీ బాల్వాడీల్లో కూడా ఇస్తున్నారండి, మంచి ఆరోగ్యం అటుకులు పిల్లలకి పెట్టచ్చు, మనం కూడా తినచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక 3/4 స్పూన్ కారం తీసుకొని, కొద్దిగా పసుపు తీసుకొని, కొంచెం సాల్ట్ కూడా ఇందులో వేసేసుకుందాము. ఇదేనండి మసాలా దీనికి మిక్చర్కి. మనం చిన్నులపాయ కారం కూడా వేసుకోవచ్చు కావాలంటే. కొద్దిగా శనగపప్పు, మినపప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు బాండిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫస్ట్ శనక్కాయ విత్తనాలను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని వేపుకోవాలి. హై ఫ్లేమ్లో వేపుకోవద్దండి, పైన స్కిన్ తొక్కంతా బాగా ఎర్రగా అయిపోతుంది, కానీ లోపల పప్పు ఉడకదు. అలా కాకుండా సిమ్లో పెట్టి ఆయిల్లో ఇలా నెమ్మదిగా కదుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు శనక్కాయ విత్తనాలను వేపుకోవాలి.
కొద్దిగా ఇవి వేగిన తర్వాత మనకు అప్పుడే కలర్ చేంజ్ అవుతాయి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి ఇలా వేగినప్పుడు శనక్కాయ విత్తనాలు. ఇదిగోండి తయారైపోయినాయి. ఇప్పుడు పుట్నాల పప్పులు అంటారు కదండి, వీటిని కూడా వేపుకోవాలి. వీటిని ఎక్కువ వేపాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే శనగపప్పు ఉంది కదా, శనగబ్యాళ్ళు అంటారు, వాటితోనే ఇసుకలో వేసి వేపి పుట్నాల పప్పును తయారు చేస్తారు. ఆల్రెడీ వేపింటారు పుట్నాల పప్పు. మనము కొంచెం ఫ్రెష్గా ఉండడం కోసం ఇలాగ ఆయిల్లో వేపుతున్నాను. మసాలా కూడా చక్కగా పడుతుంది ఇలాగ వేపుకుంటే, ఆయిల్ ఉంటుంది కాబట్టి. ఇలా కొంచెం లైట్గా వేపుకున్న తర్వాత ఇందులో కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి, ఎలాగో వాటిని వేపినా కూడా తీసి పడేస్తారు, ఎవరు ఇప్పుడు తినరు, అందుకని నేనైతే వేసుకోవట్లేదు. మీకు కావాలంటే వేసుకోండి. ఇలాగ వేపి కొంచెం పుట్నాలు కూడా వేగిన తర్వాత శనగపప్పు, పచ్చెనగపప్పు, మినపప్పు అండి, అవి వేసుకొని కొద్దిగా ఆవాల జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు పుట్నాలు శనక్కాయలు వేగాయి కాబట్టి వీటిని మనం అటుకులు వేపుకున్న గిన్నెలోకి వేసేసుకుందాము. ఎందుకంటే ఎక్కువగా శనక్కాయలు వేగితే కూడా టేస్ట్ వేరైపోతుంది, బాగోవు. ఇప్పుడు ఆవాల జీలకర్ర కూడా కొద్దిగా వేసుకున్నాను. మంచి టేస్ట్ ఉంటాయండి, పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు, బాగా రుచిగా అనిపిస్తాయి. ఇవి షాపులలో కూడా అమ్ముతున్నారండి, కాకపోతే వాళ్ళు ఏ ఆయిల్తో వేపుతారో ఎప్పుడు చేసి ఉంటారో తెలియదు కాబట్టి మనం బయట కొనే కన్నా ఇలాగ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మనకు మన పిల్లలు హెల్తీగా ఉంటారు. అందులో మనం ఎక్కువ ఎక్కువ చేసుకోకుండా మనం తగుమైన ఏ రోజుకు సరిపడ్డా ఆ రోజు చేసేసుకోవచ్చు సులభంగా అప్పటికప్పుడు. ఇలాగ తీసేసుకొని కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాల జీలకర్ర వేగుతుండగా ఈ కారము మసాలా వేసాను కదండి, ఆ మసాలా అంతా వేసి స్టవ్ కట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసాను. ఇప్పుడు మొత్తం మనం వేపుకునేటివన్నీ వేసి అన్నీ చక్కగా మసాలా కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లో ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనం తినేటప్పుడు కావాలంటే ఫ్రెష్గా అప్పటికప్పుడు ఉల్లిపాయ తరుక్కొని చిన్న ముక్కలు వేసుకొని కూడా తినచ్చు. చల్ల చల్లగా చినుకులు పడుతున్న టైంలో ఇలాగా గరం గరంగా అటుకుల మిక్చర్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి.
కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. మీ కామెంట్స్ నన్ను ఎంకరేజ్ చేస్తున్నాయి, ఇంకా నాకు మంచి ఐడియాస్ కూడా ఇస్తున్నాయి. మీరు చక్కగా నాతో మాట్లాడుతున్నారు కామెంట్స్ ద్వారా. Thank you అండి. ఖచ్చితంగా ఇలాగ చేసుకొని పెట్టండి, అన్నీ ఆరోగ్యంగా ఉండేటివి. ఇంకా మనం కావాలంటే ఇందులో జీడిపప్పు కూడా వేపుకొని వేసుకోవచ్చు, బాదం పప్పు కూడా వేపి వేసుకోవచ్చు. ఇంకా మన టేస్ట్ కొద్దీ మన ఇంట్లో ఏమేమి ఉంటే అన్నీ వేసుకోవచ్చు, పప్పు దినుసులన్నీ. చాలా టేస్ట్గా ఉంటుంది. అటుకులు మిక్చర్ తయారు చేసుకోండి. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి. Thank you for watching.